అపురూపమైనది సత్య వ్రతము ఏ గృహములోనైనా అపురూపమైనది సత్య వ్రతము. అపురూపమైనది సత్య వ్రతము ఏ గృహములోనైనా అపురూపమైనది సత్య వ్రతము. ముగ్గులు పెట్టిన పీఠం వేసి పీఠం వేసి స్వామి మూర్తిని స్థాపన చేసి స్థాపన చేసి కలశ స్థాపన శ్రద్ధతో చేసి ఆ ఆ కలశ స్థాపన శ్రద్ధతో చేసి స్వామిని ప్రేమతో ఆహ్వానించి అపురూపమైనది సత్య వ్రతము ఏ గృహములోనైనా అపురూపమైనది సత్య వ్రతము. హరిద్రా గణపతి పూజను చేసి పూజను చేసి నవగ్రహ దేవతలను ఆహ్వానించి ఆహ్వానించి అష్టోత్తర శతనామాలతోనూ ఆ ఆ అష్టోత్తర శతనామాలతోను స్వామిని కొలిచి అర్చన చేసి అపురూపమైనది సత్య వ్రతము. ఏ గృహములోనైనా అపురూపమైనది సత్య వ్రతము. పంచామృతములతో అభిషేకించి అభిషేకించి పట్టు వస్త్రములు అలంకరించి అలంకరించి రంగు రంగుల పువ్వులతోనూ ఆ ఆ రంగు రంగుల పువ్వులతోనూ అర్చన చేసి మనసర్పణ చేసి అపురూపమైనది సత్య వ్రతము. ఏ గృహములోనైనా అపురూపమైనది సత్య వ్రతము.
స్వామి లీలలను శ్రద్ధతో మనము శ్రద్ధతో మనము శ్రవణం చేసి ఆనందించి ఆనందించి నైవేద్యములే స్వామికి పెట్టి ఆ ఆ నైవేద్యములే స్వామికి పెట్టి మంగళహారతి స్వామికి ఇచ్చి అపురూపమైనది సత్యవ్రతము ఏ గృహములోనైనా అపురూపమైనది సత్యవ్రతము అపురూపమైనది సత్యవ్రతము ఏ గృహములోనైనా అపురూపమైనది సత్యవ్రతము.